నేటి నుంచి రెండు రోజుల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమలలో పర్యటించనున్నారు. మనవడు దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా కుటుంబంతో కలిసి స్వామివారి సేవలో పాల్గొంటారు. తర్వాత టీటీడీ ఉన్నతాధికారులు, ధర్మకర్తల మండలి సభ్యులతో తిరుమల క్షేత్ర అభివృద్ధిపై సమీక్ష నిర్వహిస్తారు.
రెండు రోజుల తిరుమల పర్యటనలో భాగంగా తిరుపతి విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గం ద్వారా తిరుమలకొచ్చిన చంద్రబాబుకు T T D chairman B R Naidu, E O Shyamalarao, ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. కుటుంబ సభ్యులతో కలిసి ఇవాళ ఉదయం స్వామివారిని చంద్రబాబు దర్శించుకుంటారు. తరువాత వెంగమాంబ అన్నదాన వితరణ కేంద్రంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రసాదాలు పంపిణీ చేస్తారు. ప్రసాదాల పంపిణీకి ఒకరోజు అయ్యే ఖర్చును దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా టీటీడీ అన్నదాన ట్రస్టుకు సీఎం విరాళంగా అందజేశారు. ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడు దాదాపు నలభై ఐదు లక్షల రూపాయల చెక్కును టీటీడీకి అందించారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు సీఎం హోదాలో రెండోసారి తిరుమల పర్యటనకొచ్చారు. ఉదయం స్వామివారి దర్శనం ముగిసిన తర్వాత టీటీడీ అధికారులు, పాలక మండలి సభ్యులతో కలిసి Tirumala vision twenty forty seven పై సీఎం చర్చించే అవకాశం ఉంది. తిరుమల నుంచే ప్రక్షాళన చేపడతానని చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తిరుమలలో జరిగిన మార్పులు, భక్తులకు అందుతున్న సేవలపై అధికారులతో సీఎం చర్చించనున్నారు. లడ్డూ ప్రసాదాల నాణ్యత, అన్నప్రసాద కేంద్రాల్లో ప్రసాదాల వితరణ, క్యూ కాంప్లెక్స్లో భక్తులకు అందుతున్న సేవలపై ఆరా తీయనున్నట్లు సమాచారం. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, కోడలు బ్రాహ్మణి, మనవడు దేవాంశులు గురువారమే తిరుమలకొచ్చారు. పద్మావతి అతిథి గృహానికి చేరుకున్న వారికి టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వాగతం పలికారు.